ఎన్నికల్లో ఓటింగ్ శాతాన్ని పెంచడమే లక్ష్యంగా స్విప్ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా విభిన్న కార్యక్రమాలను చేపట్టినట్లు హన్మకొండ జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు గురువారం సాయంత్రం హన్మకొండ పబ్లిక్ గార్డెన్ లోని డాక్టర్ నేరేల వెనుమాధవ్ కళా ప్రాంగణంలో స్విప్ ఆధ్వర్యంలో ఓటర్ చైతన్య కార్యక్రమాన్ని నిర్వహించారు సో మీ అందరూ కూడా ఖచ్చితంగా మే పదమూడున ఎన్నికల్లో పాల్గొని మన సత్తా అంతా కూడా మీరు అక్కడ చూపిస్తారని నేను కోరుకుంటున్నాను సో మరి ఈ ఓటుని మనము రాజ్యాంగం ఇచ్చిన గొప్ప హక్కు అండి మరి ఆ హక్కుని మనము నిర్వీర్యం చేస్తున్నాం ఐదు సంవత్సరాల కాలంలో ఐదు నిమిషాలు మన కోసం ఆలోచించి మనము ఓటు వెళ్తాము అందరి చేత ఓటులో వెళ్తాము సో దట్ సేమ్ బోర్ట్ స్ట్రెడింగ్ మనకు లాస్ట్ వరకు త్రీ ఫోర్ డేస్ ఓటు ఉంది కాబట్టి మీ అందరూ వెళ్ళి మీ అందరి పక్కన ఎవరైనా ఉన్నారు వాళ్ళందరికీ చెప్పి మాత్రమే ఆ డేట్ కూడా రిమైండ్ చేసి మాత్రమే వాళ్ళందరూ వచ్చి ఫోన్ చేస్తారు మనం అందరూ చూసాము బట్ సీనియర్ సిటిజన్ అంతా ఫేస్లో రాజ్యంలో ఫోర్త్ ఫేజ్ ఫేజ్ ఫోర్ మే థర్టీన్త్ రోజు ఫోర్ స్టేట్లో ఒక్క రోజు మాత్రమే పోలింగ్ చేయడం జరుగుతుంది సో మళ్ళీ ఇన్వైట్ చేస్తున్నాము అందరికీ ఎంత మేము ప్రతి పోలింగ్ స్టేషన్ నర్మకొండ జిల్లాలో ఉన్న ప్రతి పోలింగ్ స్టేషన్లో అన్ని ఫెసిలిటీస్ తర్వాత హీట్ వేవ్ రిలేటెడ్ చాలా ఇప్పుడు హీట్ అండ్ హై టెంపరేచర్స్ ఉన్నాయి కాబట్టి రిలేటెడ్ అన్ని షేడ్ డ్రింకింగ్ వాటర్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సహకారాలు కూడా అరేంజ్ చేయడం ప్రతి పోలింగ్ స్టేషన్ లో మెడికల్ స్టాఫ్ పారామెడికల్ స్టాఫ్ బేసిక్ మెడిసిన్స్ ఓఆర్ఎస్ అవి అన్ని కూడా ఉంటారు మన అందరు సిబ్బంది కూడా రెడీ ఉన్నారు అందరి మటీరియల్ ట్రైనింగ్ అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఈసీఆర్ ద్వారా ఈ హీట్ వేవ్ చూసేసి పోలింగ్ అవర్స్ కూడా ఫైవ్ పిఎం నుంచి సిక్స్ పిఎం వరకు ఎక్స్టెండ్ చేశారు సో సెవెన్ ఏఎం టు సిక్స్ పిఎం ఇప్పుడు పోలింగ్ అవర్స్ కూడా ఎక్స్టెండ్ అయిపోయాయి సో మళ్ళీ మీ అందరికీ అందరికి ఎలక్షన్ లాస్ట్ ఇయర్ ఇన్వైట్ చేస్తున్నాం ఓన్లీ వన్ థింగ్ ఇస్ లెఫ్ట్ ఆల్ ప్రిపరేషన్ రెడీ ఓన్లీ యూ హావ్ టు అండ్ పార్టిసిపేట్ ఇన్ ద ఎలక్షన్ అంతే ఫైవ్ ఇయర్స్ ఇచ్చిన అవకాశం సో ఐ రిక్వెస్ట్ యుఫినెట్లీ మే థర్టీన్త్ రోజు రావాలి అవేర్నెస్ స్ప్రెడ్ చేయాలి మీ చుట్టుపక్కల అందరికీ అవేర్నెస్ కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ మీ ఫ్రెండ్స్ అందరికీ తీసుకువస్తే మేమందరం కూడా ఈ ఎలక్షన్ ప్రాసెస్ సక్సెస్ఫుల్ గా చేయగలిగా విశ్వాసంతో మన దేశం ప్రజాస్వామ్యం ఎందు మూలంగా చేస్తున్నాను